కతాల్ గూడలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహ భూమి పూజ. బహుజన యుద్ధ వీరుడు, గౌడ జాతి ముద్దుబిడ్డ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహాన్ని నల్గొండ పట్టణంలోని 11వ వార్డు కతాల్గూడెంలో నిర్మించడానికి నేడు నిర్మాణ కమిటీ ఆధ్వర్యంలో భూమి పూజ చేయడం జరిగింది. ఈ సందర్భంగా నిర్మాణ కమిటీ అధ్యక్షుడు పాలకూరి సంతోష్ గౌడ్ మాట్లాడుతూ, సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ స్ఫూర్తితో గౌడ జాతి ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా అభివృద్ధి కావాలని ఆకాంక్షించారు. గౌడ్ కల్లుగీత కార్మికులకి వైన్ షాప్ టెండర్లలో 50% రిజర్వేషన్ కల్పించాలని, కల్లుగీత వృత్తి రక్షణ కోసం కల్లుగీత కార్మిక సంఘాలకి 5 ఎకరాల భూమి ఇచ్చి తాటి, ఈత వనాల పెంపు కోసం ప్రభుత్వం ఆర్థిక సహకారం అందించాలని కోరారు. దాతల సహకారంతో 2 నెలల్లో విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని చేపడతామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహ నిర్మాణ కమిటీ ఉపాధ్యక్షులు పజ్జూరి ప్రదీప్ గౌడ్, మాజీ కౌన్సిలర్ దండెంపల్లి సత్తయ్య గౌడ్, దండెంపల్లి అనిల్ గౌడ్, సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి దండెంపల్లి సత్తయ్య గౌడ్, పజ్జూరి పరమేష్, పజ్జూరి సైదులు గౌడ్, బోడిగ జానయ్య గౌడ్, ప్రవీణ్, మధు, నరసింహ, గోపి, సతీష్, శివ, రాజు, చింటూ, శ్రీను, యాదయ్య, సన్నీ, బాలు, దేవేందర్, నగేష్, ఐలయ్య తదితరులు పాల్గొన్నారు.